హాయ్ అండి, అందరికీ నమస్తే. మామూలుగా రాత్రి వెళ్ళిపోయామండి అన్నం కూర తీసుకొని, అన్నము సాంబారు చిప్సులు అయితే వచ్చారండి. మేము ఎప్పుడు పెట్టే దగ్గరికి వెళ్ళాము, కాకపోతే ఆ దిమ్మలు ఖాళీ లేదని అక్కడ కింద కూర్చున్నాను. ఆ బాబాయ్ గారు పిలిచారు, బండి మీదకి రామ్మా, ఇక్కడ బండి మీద పెట్టుకో అన్నారు. బండి ఎత్తుగుంది కండి, నాకు క్యాన్లు అందవని, అందుకని సరేలని కింద కూర్చొని వడ్డిస్తూ ఉన్నాం. అయితే వడ్డించిన తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత వెళ్ళి మొత్తాన్ని పలకరించాం. అప్పటికి మా ఆయన వడ్డిస్తున్నాడు అనమాట ఏరే వాళ్ళకి. నేను వీడియో తీసుకున్నా, సరే మనుషులతో మాట్లాడదాం అనుకొని. అప్పుడు మా ఆయన ఏంటంటే, అంటే మా ఆయన కొంచెం వీడియో తీసాడు కూడా. తర్వాత వెళ్ళి ఒక బాబాయ్ దగ్గర పలకరించాను మామూలుగా. చూడండి ఆయన చెప్పే బాధ చూడండి, నా కళ్ళ మీద నీళ్ళు వచ్చినాయి. ఏమంటుండంటే, ఏంటమ్మా రోజు రాలేదు, ఎందుకంటే మేము వాటిలో పోయి తినలేము, ఆ వాటిలో అన్నం పడదు, కానీ మమ్మ మమ్మల్ని రానివ్వరు వాటిలోకి కూడా, అప్పుడు మేము ఒక్కోసారి పచ్చులతో ఉండాల్సి వస్తుంది, రోజు రావచ్చు కదా అని అడిగాడు. నేను చెప్పాను, బాబాయ్ నాకు రోజు వచ్చే స్తోమత లేదు, ఇది నా కష్టమే, నాకు ఎవరు ఇవ్వరు, నేను మరి వీలు చూసుకొని డబ్బులు చూసుకొని రావాల్సి వస్తుంది అని అడిగాను. అంటే అప్పుడు చాలా బాధపడ్డాడు. నువ్వేంటంటే ఫోన్లో మాతో మాట్లాడి అమ్మా, మేము చెబుతాము జనాలకి, వాళ్ళు నీకు రూపాయి ఇస్తారు, ఆ రూపాయిని బట్టి వండకొచ్చి మాకు పెట్టమ్మని చెప్పాడు. నేనేంటంటే మీరు నమ్మరని ఒక వీడియో అలా.